దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న వేళ జరిగిన ఓ ఘటన దేశవ్యాప్తంగా కలకలం సృష్టించింది. బీజేపీ కాంగ్రెస్ పార్టీల మధ్య జరుగుతున్న ఆధిపత్యపు పోరు పరాకాష్ఠకు చేరుకుంది. ఎలాగైనా గెలిచి తీరాలనే ఆశకు లేటెస్ట్ టెక్నాలజీ తోడైంది. దాంతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేరిట ఓ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆయన మాట్లాడింది ఒకటైతే దాన్ని మరో వివాదాస్పద అంశంతో ముడిపెట్టి లేనిది ఉన్నట్లు క్రియేట్ చేశారు. డీప్ ఫేక్ అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ద్వారా ఆయన అనని మాటలను అన్నట్లుగా క్రియేట్ చేశారు. దానికి తెలంగాణ రాష్ట్రం వేదికైంది. ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తామని అన్నట్లుగా దాన్ని తయారు చేశారు. నిజానికి ఆయన అన్నది వేరుగా ఉంది. ఆ వెంటనే అది కార్చిచ్చులా రగులుకుంది. దేశవ్యాప్తంగా అదో చర్చనీయాంశంగా మారిపోయింది. ఒకవైపు అమిత్ షా తాను ఆ మాటలు అనలేదని చెబుతూనే ఉన్నా ఎవరూ పట్టించుకోలేదు. నిజం కన్నా ఓ అబద్ధం వేగంగా ప్రయాణిస్తుంది అని మరోసారి రుజువైంది. ఇప్పుడు ఆ విషయాన్ని సీరియస్ గా తీసుకున్న ఈసీ చర్యలకు ఉపక్రమించింది. సాక్షాత్తు హోంమంత్రి మాటలనే మార్ఫింగ్ చేయడం వివాదాస్పదమైంది. దీనిపై తీవ్ర చర్యలుంటాయని ఆయనే స్వయంగా హెచ్చరించడం జరిగింది. ఢిల్లీ నుంచి వచ్చిన పోలీసులు హైదరాబాద్ లోని కాంగ్రెస్ ప్రధాన కార్యాలయం గాంధీ భవన్ కేంద్రంగా అది క్రియేట్ అయినట్లు గుర్తించారు. ఆధారాలు సేకరించి సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి సహా మరో ఐదుగురిపై కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఆ అంశంపై దర్యాప్తు జరుగుతుంది. అయితే ఒకటి మాత్రం నిజం, రేపటి కాలంలో సత్యానికి అసత్యం సవాలుగా మారిపోనుంది. కంటికి కనిపించిందంతా నిజమేనా అన్న అనుమానాలు తలెత్తే విధంగా పరిస్థితి మారిపోయింది. ఏది సత్యం ఏది అసత్యం అన్నది సామాన్యుడికి అర్థం కావడం లేదు. ముస్లింలకు రిజర్వేషన్లు తొలగిస్తామన్నట్లుగా ఉన్న వీడియోకు జరిగిన ప్రచారం అది ఫేక్ వీడియో అన్న వీడియోకు దక్కలేదు. దాంతో సామాన్యులు సత్యమేదో అసత్యమేదో తెలుసుకోలేని అయోమయంలో పడుతున్నారు. ఓవైపు మండించే వేసవి తాపంతో పోటీ పడుతున్న ఎన్నికల ప్రచార వేడి దేశంలో కొనసాగుతుంది. దీనికి తోడు నేతలు పరస్పరం మాటలు ఈటలు విసురుకుంటున్నారు. కృత్రిమ మీద ఏఐ సాయంతో ఇష్టరాజ్యపు మార్పులు చేర్పులు వీడియోలు సోషల్ మీడియాలో రాజ్యమేలుతున్నాయి. దీంతో ఇప్పుడంతా అప్రమత్తం కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి రిజర్వేషన్లపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసినట్లు వీడియో ప్రచారంలో ఉండగా, రేపు ప్రముఖ నటుడు అమీర్ ఖాన్ కాంగ్రెస్ కు మద్దతుగా మాట్లాడినట్లు మరో వీడియో ప్రత్యక్షం కాదనే అనుమానం లేదు. మరో ప్రముఖ నటుడు రణ్వీర్ సింగ్ కాశీలోని గంగా తీరంలో తన పుణ్యక్షేత్రం దర్శనానుభూతిని పంచుకోవచ్చు. ఆ మాటలు మోదీ బీజేపీలకు మద్దతు పలికినట్లుగా ఉండే అవకాశం లేకపోలేదు. నకిలీ వీడియోలతో ప్రచారం జరుగుతున్న వర్తమాన ఎన్నికల్లో రాజకీయ వీడియోలు వీర విహారం చేస్తున్నాయి. గత రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికలప్పుడు వాట్సాప్ యూనివర్సిటీల్లో తప్పుడు సమాచారం రాజ్యమేలింది. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఏఐ ఆధారిత విశ్వామిత్ర సృష్టి వీడియోలు నేతలకు ఓటర్లకు సరికొత్త సవాళ్లు విసురుతున్నాయి. గతంలో జోరుగా సాగిన IT బాట్ల నుంచి నేటి కాలం ఏఐ డీప్ ఫేక్ వీడియోలు దాకా మన ఎన్నికల్లో అసత్య సమాచార వ్యాప్తి వెనక్కి తీసుకురాలేనంత దూరం వెళ్ళిపోయింది.
తాజా హోంమంత్రి వీడియోల సెగ అధికార బీజేపీ నేతలకు గట్టిగానే తగిలిందని చెప్పుకోవచ్చు. సాక్షాత్తు ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాలు ఈ అంశంపై తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేయడమే అందుకు నిదర్శనం అంటున్నారు రాజకీయ పరిశీలకులు. రిజర్వేషన్ల అంశంపై హోంమంత్రి అనని మాటలను అన్నట్లుగా మార్చి చూపించిన ఫేక్ వీడియో ఇప్పటికే దేశంలోని అన్ని ప్రాంతాలను టచ్ చేసి ప్రభావం చూపిస్తుంది. తాము తయారు చేసిన ఈ వీడియో ద్వారా కాంగ్రెస్ విస్తృతంగా ప్రచారం చేసుకుంటుంది. తమతో సహా పలువురు బీజేపీ నేతలు నకిలీ వీడియోలను ప్రచారంలో పెట్టి శాంతియుతంగా జరగాల్సిన ఎన్నికల ప్రక్రియను దెబ్బతీయడానికి ప్రతిపక్షాలు ప్రయత్నిస్తున్నాయని ప్రధాని మోదీ ఆరోపించారు. ఎన్నికలు నడినెత్తున చేరుకున్న వేళ తలనొప్పిగా మారిన ఈ అబద్ధపు వీడియోల వ్యాప్తిపై బీజేపీ ఇప్పటికే ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించడం జరిగింది. పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. అమిత్ షాకు సంబంధించిన మార్ఫింగ్ వీడియోను ఎక్స్ ఖాతాల్లో షేర్ చేశారనే ఆరోపణపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సహా మరో నలుగురికి ఢిల్లీ పోలీసులు సమన్లు ఇవ్వడంపై సవాళ్లు ప్రతి సవాళ్లు నడుస్తున్నాయి. మరోపక్క ఈ వీడియో వ్యవహారంపై అస్సాంలో ఒకరు, పలుచోట్ల చాలా మంది అరెస్ట్ చేయడం జరిగింది. దేశంలో ప్రస్తుతం ఏడు విడతలుగా జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో అబ్ కీ బార్ చార్ సౌ పార్ అన్న మోదీ మంత్రం ఆశించిన ఫలితాలను ఇవ్వడం లేదన్న టాక్ వినిపిస్తుంది. ఈ నినాదం మంచి కన్నా చెడు చేస్తుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో బయటకు వచ్చిన డీప్ ఫేక్ వీడియోలు మరిన్ని వర్గాలను అధికార పార్టీకి దూరం చేసే ప్రమాదం లేకపోలేదని అంటున్నారు. అయితే ఈ నకిలీ వీడియోల ముప్పు కేవలం అధికార పార్టీకే కాదు, ప్రతిపక్షం సహా అన్ని పార్టీలకు పొంచింది. ఇంకా చెప్పాలంటే గతంలో ఎన్నికలు సోషల్ మీడియా వరకే పరిమితమైతే ఈసారి ఎన్నికలు ఏఐ లాంటి బ్రహ్మాస్త్రాలతో దూసుకుపోతున్నాయి. సగటు ఓటర్లకు మునుపెన్నడూ లేనంతగా తప్పుడు ప్రచారం అందే ప్రమాదం పెరిగింది. అరచేతిలో ప్రపంచాన్ని ఇమిడ్చిన స్మార్ట్ ఫోన్లో వస్తుందన్న మాట నిజమేనన్న ధోరణిని మార్చుకోకపోతే కష్టమేనంటున్నారు నిపుణులు. వాట్సాప్ సహా వివిధ మాధ్యమాల్లో షేర్ అవుతున్న వాటిలో ఏది అసలో ఏది ఏఐతో కూడుకున్న నకిలీయో తెలుసుకోవడం కష్టంగా మారుతుంది. దీంతో సామాన్యులు మోసపోయే ప్రమాదం మరీ ఎక్కువైంది. గతంలో కూడా విద్వేషపూరిత వ్యాఖ్యలు, ప్రత్యర్థిని దెబ్బతీసే ప్రచారాలు లేవా అంటే ఉన్నాయి. కానీ వాటిని వక్రీకరించి ఊహించని విధంగా తప్పుడు ప్రచారం చేయడం మాత్రం ఇప్పుడే మొదలైందని చెప్పవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ముందు మన జాతీయ గీతం జనగణమన ప్రపంచపు అత్యుత్తమ జాతీయ గీతంగా యునెస్కో ప్రకటించిందనే ఫేక్ వార్త వాట్సాప్ లో తెగ తిరిగింది. ఇప్పుడు జనరేటివ్ ఏఐ సాయంతో మోదీ పెదాల కదలికకు అచ్చుగుద్దినట్లు సరిపోయేలా మూడు భాషల్లో ఆయన ప్రసంగాలు యూట్యూబ్ షార్ట్ల రూపంలో ప్రసారమవుతున్నాయి. జనాన్ని ఎలాగోలా బురిడి కొట్టించి బుట్టలో వేసుకోవాలనే తపన నేటి కాలం అన్ని పార్టీల్లో కనిపిస్తుంది. గడిచిన ఐదేళ్లలో ఈ తాపత్రయం కొత్త పొంతలు తొక్కుతుందనే చెప్పుకోవాలి. నిజానికి సోషల్ మీడియా సంస్థలు సైతం ఫేక్ న్యూస్, ప్రోపగండా న్యూస్లను అరికట్టేందుకు అన్ని రకాలుగా ప్రయత్నిస్తూ కింద మీద పడుతున్నాయి. ఆన్లైన్లో డీప్ ఫేక్ వీడియోలను అడ్డుకునేందుకు ప్రస్తుత చట్టాలను సవరించేందుకు భారత ప్రభుత్వం కూడా ప్రయత్నిస్తుంది. ఈ విషయంపై తమపై ప్రభుత్వం నుంచి వస్తున్న ఒత్తిడిని తట్టుకోలేని వాట్సాప్ మన దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతామని కూడా అల్టిమేటం జారీ చేసింది. ఎందుకంటే ప్రస్తుతం దేశం మొత్తం వాట్సాప్ కనుసన్నల్లో పనిచేస్తుంది. ఓట్లు, సీట్లు, అధికారమే పరమావధిగా మారిన కాలంలో ప్రతి పార్టీ ఒక సోషల్ మీడియా సైన్యాన్ని పెంచి పోషిస్తుంది.
ఆన్లైన్ అసత్య ప్రచారాన్ని సైతం ఎన్నికల వ్యూహంలో భాగంగా అందరూ అనుసరిస్తున్నారు. సమాచారాన్ని వైరల్ చేసే ఇంటర్నెట్ టూల్స్ కు తోడుగా ఏఐ సహా ఇతర ఉపకరణాలు పనిచేస్తున్నాయి. దీంతో ఆకతాయితనానికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. మూడేళ్ల క్రితం ఓ డీప్ ఫేక్ వీడియో తయారు చేయడానికి పది రోజులు పడితే ఇప్పుడు కేవలం మూడు నిమిషాల్లోనే తయారు చేస్తున్నారు. ఇవన్నీ సత్యాన్వేషణలో నేడు సవాళ్లుగా మారుతున్నాయి. ఎన్నికల్లో అనియంత్రిత ఏఐ వినియోగానికి తక్షణం అడ్డుకట్టపడినట్లయితే అనర్థాలు తప్పవని అంటున్నారు నిపుణులు. నేతలు, జర్నలిస్టులు, నటీనటులు ప్రధాన లక్ష్యంగా సాగుతున్న ఈ విషయం చిమ్ముడు కార్యక్రమాలకు విరుగుడు వెతకాలి. లేదంటే వ్యవస్థపైనే నమ్మకం పోతుంది. యావత్ సమాజం ప్రజాస్వామ్యం నకిలీలతో నిండిపోతుంది.